Vruchika Rasi విశాఖ నాలుగవ పాదం, అనురాధ జ్యేష్ఠ నక్షత్రాలలో జన్మించినటువంటి జాతకులు. Vruchika Rasi వారికి వివాహ, ఉద్యోగ, సంతాన సంబంధమైన సంబంధమైనటువంటి వ్యవహారాలలో లాభదాయకమైనటువంటి మార్పులు కనబడుతూ ఉంటాయి. ఉద్యోగం కోసం ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి వారికి ప్రస్తుత గోచార రీత్యా ఉద్యోగ అవకాశాలు కల్పించడం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది. అలాగే ప్రస్తుతం ఉద్యోగం చేస్తుండేటటువంటి వారికి నూతన అవకాశాలు రావడం వలన ప్ర పదోన్నతులు అలాగే ట్రాన్స్ఫర్లు జరగడానికి కూడా అవకాశం అనేటటువంటిది ఉంటుంది. అనుకోని ప్రయాణాలు ఎక్కువగా కల్పించడం, అనుకోని ప్రయాణాలు ఎక్కువగా జరగడం వలన శ్రమకు గురి అవుతూ ఉంటారు. ప్రయాణ భారం అనేటటువంటిది పెరుగుతూ ఉంటుంది. ఎక్కువగా మానసిక కష్టాలు కలగడానికి ప్రస్తుత కాలంలో Vruchika Rasi వారికి అవకాశం ఉంటుంది. రవి భగవానుడు రాశి సంక్రమణ జరిగిన తరువాత కుంభరాశిలోకి వచ్చినప్పటి నుండి కొంత ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను తీసుకోవడం చాలా అవసరమైనటువంటి అంశము. ఉద్యోగస్తులలో ప్రమోషన్లు రావడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి దానికి తగినటువంటి శ్రద్ధాభక్తులను కనపరచడం అనేటటువంటిది చాలా అవసరమైనటువంటి అంశంగా చెప్పవచ్చు. వ్యాపారుల్లో కూడా మంచి లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. ధన సంబంధమైనటువంటి విషయాలలో పొదుపు కొంతవరకు వ్యాపారుల్లో అవసరము. బంధుమిత్రుల ద్వారా సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి. బంధువులు మీకు సహాయం చేయడానికి ముందుకు వస్తూ ఉంటారు. అనవసరమైనటువంటి విషయాలలో జోక్యం చేసుకోకుండా ఉపయుక్తమైనటువంటి అంశాలకు ఎక్కువ కాలం గడపడం ద్వారా Vruchika Rasi వారు మీ మీ జీవితాల్లో మార్పులను చవిచూడడం అనేటటువంటిది జరుగుతుంది. చేసినటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా జయప్రదంగా జరగడం వలన మానసికంగా ఉత్సాహం అనేటటువంటిది పొందుతూ ఉంటారు. అయినప్పటికీ చిన్నపాటి కార్య విఘ్నాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి దిగులు చెందకుండా ఆంజనేయ స్వామి వారికి వడమాలను సమర్పించడము, అలాగే తమలపాకులతో పూజ చేయడం అనేటటువంటిది Vruchika Rasi వారికి శుభకరమైనటువంటి ఫలితాలను అందిస్తుంది.